శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేనైతే మల్కాపురంలో ప్రకాష్ నగర్లో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలు గత కొద్ది రోజుల నుంచి ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అలాగే ఉదయము సాయంత్రము ప్రత్యేక పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవు. అలాగే మరి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఒక రోజు అయితే జరిగింది. మరి ఈరోజు శనివారము ఇరవై రెండవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సాయంత్రము ఏడు గంటలకి శ్రీ గౌరీ పరమేశ్వరుల నిమజ్జన కార్యక్రమం అయితే జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకించి కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి గౌరీ పరమేశ్వర ఈ యొక్క దేవాలయానికి వచ్చి దర్శనమైతే చేసుకున్నారు. అలాగే మళ్ళా విజయప్రసాద్ గారు కూడా ఈ యొక్క పందిరి దగ్గరకు వచ్చి గౌరీ పరమేశ్వరుని దర్శించుకున్నారు. అలాగే కమిటీ సభ్యులు వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే మళ్ళా విజయప్రసాద్ గారికి ప్రత్యేకించి ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో పూజలు అభిషేకాలు చేయించి అనంతరము ఈ యొక్క డిపార్ట్మెంట్ వారికి అలాగే మళ్ళా విజయప్రసాద్ గారికి సాల్వా కప్పి ఒక సన్మానం అయితే చేశారు కమిటీ సభ్యులందరూ కూడా. దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి.
మీరు కుటుంబం అంతా ఒకసారి రండి, నిలబడండి అమ్మా. ఫోటో అమ్మా ఇటు చూడండి అమ్మా. అమ్మా ఇటు చూడండి.
నేను జరిగాను.
ఫోటో.
అమ్మవారికి ఎదురుకుండా మాత్రం ఎవరు నిలబడకూడదు.
హలో జగదీశ్వరరావు అర్జెంట్గా బ్యాంక్
మాయా.
స్వామి కొంచెం సైడ్ స్వామి, కెమెరా తీస్తాను. కొంచెం మహిళలు సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి. అమ్మవారి దర్శనం చేసుకుని బయలుదేరండి. గౌరవ అధ్యక్షులు బీసీ వెంకటప్ప గారు ఎక్కడున్నా త్వరగా రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. కార్యవర్గ సభ్యులు ఎక్కడ ఉన్నారు? అందరూ రారండి. సంఘం సభ్యులు ఎక్కడ ఉన్నారు? రారండి.
అమ్మా రావాలి, గౌరవ గారు వస్తారు. అమ్మా వైద్యం తీసుకోండి. మాయ గారు మీరు సిద్ధంగా ఉన్నారు. అనంతరావు గారు మిగతా కార్యవర్గ జాగ్రత్త తీసుకెళ్ళండి. కార్యవర్గ సభ్యులు, సంఘం సభ్యులు అందరూ కలిపి అమ్మవారిని జాగ్రత్తగా బయటకు తీసుకెళ్ళండి. కార్యవర్గ సభ్యులు సంఘం అమ్మా సైడ్ ఇవ్వండి. అమ్మా అందరూ అమ్మ సైడ్ ఇవ్వండి. శరమ శరమ శరమ.
చేస్తుంటే ఎంత చక్కగా స్టెప్స్ వేయండి ఒకసారి స్టెప్ అమ్మా. సో ఇవి చేస్తుంటే ఎంత అందంగా ఉందంటే చూడటానికి రెండు.
సూరిశెట్టి నూకరాజు, మీరు ఎవరున్నా సరే నెక్స్ట్ అమ్మవారి ఐటమ్ వేయడానికి మాత్రం వెళ్ళండి అక్కడికి. అక్కడ ఉన్న మహిళలందరూ కూడా శరణం దుర్గా గారు ముందుకెళ్ళండి. అక్క పెంటకోట అందరూ కాసుల పేరు చూపించి కాసుల పేరు వేయిస్తారని కోరుతున్నాం. జై గౌరీ మాతాకి. అలాగే కార్యవర్గ సభ్యుడు ప్రెసిడెంట్ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం కూడా ముగిస్తుందని కూడా తెలియపరచడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అన్యథా భావించొద్దు. అమ్మవారు ప్రతి ఏటా మన అమ్మవారి దగ్గర వాలంటీర్గా పేల అనంతకుమార్ గారు, బీసీ సూరప్ప గారు, కనిశెట్టి నాగరాజు గారు.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.